Good morning leaders, good morning all of you. So four nights five days trip ఏదైతే ఉందో వియత్నాం ట్రిప్, సో అది ఈరోజుతో కంప్లీట్ అవుతుందండి. ఈవినింగ్ ఫ్లైట్ ఎక్కబోతున్నాం, రిటర్న్ టు ఇండియా. సో ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఈ four nights five days trip ఏదైతే ఉందో త్రూ వెస్టీజ్, ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి ఉండే డ్రీము జీవితంలో ఒక్కసారైనా సరే ఏదో ఒక ఫారిన్ కంట్రీ చూడాలి అని కొంతమందికి ఉంటుంది. సో అందరి గురించి నేను మాట్లాడను, బట్ కొంతమంది గురి కొంతమందికి అయితే కంపల్సరీ ఉంటుంది. సో డ్రీమ్స్ ఉండి ఫుల్ఫిల్ చేసుకోలేక వచ్చిన చిన్న ఇన్కమ్తో అడ్జస్ట్ అవుతూ లైఫ్ని చాలామంది అలాగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇబ్బంది పడేది కాక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇబ్బంది పెడతా ఉంటారు. ఎందుకనంటే చాలామందికి ఉంటాయి ఫ్యామిలీస్లో, లేడీస్ కావచ్చు, పిల్లలు కావచ్చు, మా మంచిగా మేము రిచ్గా బతకాలి అని చెప్పని. సో మన ఒక్క ఆలోచన విధానం అనేది మన లైఫ్ స్టైల్ని అట్లా మారుస్తూ ఉంటుంది, రైట్? సో స్టార్టింగ్ డేస్లో మాకు ఎటువంటి డ్రీమ్స్ ఉండేవి కాదు. బట్ ఎప్పుడైతే వెస్టీజ్లోకి ఎంటర్ అయ్యామో, వెస్టీజ్ సిస్టమ్ని అర్థం చేసుకున్నామో, ఇటువంటి మీటింగ్స్కి అటెండ్ అవుతూ వచ్చాము. సో నిజంగా అనిపించింది ఏంటంటే, డ్రీమ్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి, కానీ సరైన ప్లాట్ఫామ్ అనేది దొరక్కే చాలామంది సఫర్ అవుతూ ఉంటారు, అలాగే లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. సేమ్ లైక్ that మేము కూడా అలాంటి సిచ్యువేషన్స్లో ఉండేవాళ్ళము, బట్ ఇప్పుడైతే లేము. నిజంగా చెప్పాలి అంటే ఈ ట్రిప్ ఏదైతే ఉందో చాలా నేర్పించిందండి మాకు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పది సంవత్సరాలు అమెరికాతో భీకర యుద్ధం చేసి కంప్లీట్ మొత్తాన్ని కోల్పోయి తిండి లేక ఇబ్బంది పడి, రైట్? సో అమెరికా లాంటి ఒక అధునాతన దేశంతో అధునాతన ఆయుధాలతో వాళ్ళు ఎప్పుడూ రెడీగా ఉంటారు అమెరికన్స్. ఎందుకనంటే సో మేమే నెంబర్ వన్గా ఉండాలని. అటువంటి అమెరికాతో యుద్ధం చేసి వియత్నాం అనే దేశంలో ఉండే ప్రజలు సో సర్వస్వాన్ని పోగొట్టుకొని ఆ తర్వాత ఒక యూనిటీగా తయారయ్యి, రైట్, మన దేశాన్ని కూడా నెంబర్ వన్గా నిలబెట్టాలి. సో ఇక్కడ కూడా మంచి రిచెస్ట్ పీపుల్ని తయారు చేయాలి అని ఒక చాలా గొప్ప సంకల్పంతో సో వాళ్ళ జర్నీని స్టార్ట్ చేసి వాళ్ళ వియత్నాం అనే దేశాన్ని సో ప్రపంచ పటంలో తీసుకురావడం జరిగింది. నిజంగా ఈ ఈ డెవలప్మెంట్స్ని చూస్తే అనిపిస్తుంది, సో మనం ఎప్పుడు ఈ లెవెల్కి రీచ్ అవుతాం అనేది. కానీ ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక యూనిటీగా వర్క్ చేస్తే ఏదైనా సాధించవచ్చు అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా ఈ వియత్నాం దేశాన్ని తీసుకోవచ్చు. నేను ఒక వీడియో మీకు షేర్ చేస్తాను తర్వాత. అంటే వాళ్ళు భూమి అడుగులో అడుగు లోపల మట్టి తీసి ఆ మట్టిలో వాళ్ళు ఇరవై రెండు సంవత్సరాలు బతికారు. మట్టి తీసి అందులో చిన్న చిన్న రూమ్స్ కింద తయారు చేసుకుని బంకర్లు తయారు చేసుకుని ఇరవై రెండు సంవత్సరాలు అందులో గడిపారంట, రైట్? సో ఆ వీడియో మీకు షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. అంటే బయట ప్రపంచం అనేది తెలీదు. అంతటి యుద్ధం చేసింది అమెరికా వియత్నాం దేశంతో. అలాగొచ్చి అలాగా ఫైట్ చేసి ఫైట్ చేసి ఆఖరికి గెలిచి ఇవాళ వాళ్ళ దేశాన్ని నెంబర్ వన్ పొజిషన్కి తీసుకెళ్ళగలిగారు అని అంటే, సో నిజంగా ఇక్కడ జనాలను చూస్తే అర్థమవుతుందండి, ప్రతి ఒక్కళ్ళు పనిచేస్తారు, రైట్? ప్రతి ఒక్కళ్ళు పనిచేస్తారు. నిజంగా చెప్పాలనంటే మనం మాటల్లో చెప్తా ఉంటాము అప్పుడప్పుడు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి ఇక్కడ పని చేస్తారు, వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకుంటారు, రైట్? సో వాళ్ళ దేశానికి వాళ్ళు గౌరవం ఇస్తారు. నిజంగా ఇవన్నీ చూస్తుంటే అనిపించింది, సో మనం ఎప్పుడు ఈ లెవెల్కి రీచ్ అవుతామా అని చెప్పని. హండ్రెడ్ పర్సెంట్ అవుతామండి. ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక యూనిటీగా వర్క్ చేయగలిగితే ప్రతి ఒక్కళ్ళు దేంట్లో అయినా సరే సక్సెస్ అవ్వచ్చు. దానికి నిదర్శనం ఇది. మేము వాళ్ళ వియత్నాం కంట్రీ వచ్చి ఎంజాయ్ చేసాము, అట్లాగే చాలా నేర్చుకున్నాము. ఎంత నేర్చుకున్నామని అంటే, సో ఒక కమిట్మెంట్తో వర్క్ చేస్తే, రైట్, ఒక డ్రీమ్ పెట్టుకుని వర్క్ చేస్తే ఏదైనా సాధించవచ్చు అనేది సో ఈ దేశం వచ్చిన తర్వాత మాకు అర్థమైంది. ఇక్కడ ప్రజల్ని అలాగే ఇక్కడ డెవలప్మెంట్స్ని చూసిన తర్వాత మాకు అర్థమైంది. ఒక వీడియో ఎంత మార్చింది మనిషిని అని అంటే ఇంకా ఏదో తెలియని ధైర్యాన్ని నింపిందండి అది. రియల్లీ రియల్లీ వెరీ చాలా హ్యాపీగా ఉన్నాం మేము. సో మీ అందరికీ మేము ఇచ్చే సజెషన్ ఏంటి అని అంటే, జస్ట్ ఒక రెండు సంవత్సరాలు మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, అలాగే మీ నెక్స్ట్ జనరేషన్స్ యొక్క లైఫ్ కోసం, అలాగే మీరు కూడా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ మనం ఎంజాయ్ చేస్తాము, ఆ తర్వాత మన పిల్లలు, మన మునిమన వాళ్ళు అందరూ ఎంజాయ్ చేసేలాగా, సో మనకున్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అయ్యేలాగా ఒక మంచి ప్లాట్ఫామ్ని ఇవాళ మనకి వెస్టీజ్ క్రియేట్ చేసి ఇచ్చింది, రైట్? పెట్టుబడి లేదు, కేవలం మన ఆలోచన విధానాన్ని మార్చుకొని ఒక మంచి డెసిషన్ తీసుకొని, రైట్? సో నేనంటూ ఒక పర్పస్ కోసం ఈ భూమి మీదకి వచ్చాను కాబట్టి నా వల్ల పది మందికి ఉపయోగపడాలి అనే ఒక ఆలోచన ఉన్న ప్రతి వ్యక్తి కూడా దీన్ని సీరియస్గా తీసుకోగలిగితే మీ జీవితం ఆటోమేటిక్గా చేంజ్ అయ్యే అవకాశం ఉంది. నిజంగా మేము చాలా సిగ్గుపడుతున్నామండి, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో already seniors, they are nearly seven years, ten years, eighteen years నుంచి కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు వెస్టీజ్లో ఇక్కడికి వచ్చిన వాళ్ళలో. అండ్ మోరోవర్ ఇంకొక విషయం ఏంటంటే, ఈసారి ఇండియానే కాదండి, నేపాల్ అండ్ బంగ్లాదేశ్ నుంచి కూడా ఈసారి వెస్టీజ్ డిస్ట్రిబ్యూటర్స్ వచ్చారు. ఒక మూడు దేశాలతో కలిపి ఇక్కడ సో కంపెనీ ఈవెంట్ని కండక్ట్ చేసింది ఈ ఫైవ్ డేస్. అలాగే మనకి ఆగస్టులో స్విట్జర్లాండ్లో జరిగే ఈవెంట్ ఏదైతే ఉందో అది ప్రపంచంలో నలుమూలల నుంచి డెలిగేట్స్ని పిలిచి అక్కడ ఒక పెద్ద సెమినార్ని అలాగే కాన్ఫరెన్స్ని కండక్ట్ చేయాలని చెప్పి కంపెనీ ఒక ఎయిమ్ పెట్టుకుంది. వెస్టీజ్ అంటే ఏంటో ప్రపంచానికి చూపించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో సో ఆగస్టులో జరగబోయే స్విట్జర్లాండ్ ట్రిప్కి అరేంజ్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి. అలాగే మనకి జూన్ రెండో తారీఖు యానివర్సరీ ఫంక్షన్ కాబట్టి సో మనకి జూన్ రెండో తారీఖున చాలా పెద్ద ఈవెంట్ చేస్తుంది కంపెనీ. ఇరవై సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నందుకు, ఒక కంపెనీ ఇరవై సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది తన జర్నీ అని అంటే just imagine, it's not a joke అండి. ఓకే, ఒక ఐదు సంవత్సరాలు నిలబడడమే చాలా కష్టం అంటే డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్ అనేవి. సో అటువంటిది వెస్టీజ్ ఇరవై సంవత్సరాలు తన జ లైఫ్ జర్నీని కంప్లీట్ చేసుకుని ట్వంటీ ఫస్ట్ ఇయర్లోకి ఎంటర్ అవుతుంది. దట్టు ఇంకోటి ఏంటంటే ఎన్నో ఆటుపోట్లను తట్టుకోగలిగింది. ఎన్నో కంపెనీలు వచ్చినాయి ఇండియాలో వెస్టీజ్ నేను లేకుండా చేద్దామని చెప్పని. బట్ ఇవాళ సార్ ఒక మాట చెప్పారు, నేను దీపక్ సార్, మనకి ఈ దేశంలో ఎన్ని నదులున్నా, ఎన్ని మురుగు కాలువలున్నా, ఏవైనా సరే ఆఖరికి అవన్నీ వచ్చి సముద్రంలోనే కలవాలి. వెస్టీజ్ సముద్రం లాంటిది. సో ఎవరైనా సరే మన దగ్గరికే రావాలి తప్ప, సో మన డిస్ట్రిబ్యూటర్స్ అనేవాళ్ళు ఎక్కడ కూడా స్ట్రాంగ్ కమిట్మెంట్తో ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ ఎక్కడ కూడా ఎప్పుడూ బయటికి వెళ్ళడానికి ఇక్కడ స్కోప్ ఇవ్వము. అండ్ మోరెవర్ ఇంకొక విషయం ఏంటంటే మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే మన దాంట్లోకి రావాలని చూస్తాము. సో మనం అటువంటి సిస్టమ్ని క్రియేట్ చేసుకుంటూ వెళ్తున్నాము ఇరవై సంవత్సరాల నుంచి అని చెప్పని. సో హండ్రెడ్ పర్సెంట్ మనం ఒక సెక్యూర్డ్ కంపెనీలో ఉన్నాము, సెక్యూర్డ్ లైఫ్ స్టైల్లో ఉన్నాము. కొన్నాళ్ళు కష్టపడగలిగితే, డెడికేటెడ్గా సిన్సియర్గా కొన్నాళ్ళు మనం కష్టపడగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అచీవ్ అవుతామండి. నిజంగా చెప్పాలనంటే వెస్టీజ్లో నెలకు ఐదు లక్షలు సంపాదించడం పెద్ద కష్టమైన పనే కాదు, రైట్? బయట చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఈవెన్ సాఫ్ట్వేర్ కంపెనీస్లో చేసేవాళ్ళు వన్ ల్యాక్ శాలరీ వస్తుందని అంటే సో వాళ్ళకి కళ్ళు పైకి ఉంటాయి, రైట్? సో మనం అలా కాదు, మనం ఎంత సంపాదించినా సరే ఎంత ఒదుగుంటే అంత మంచిదని చెప్తూ ఉంటారు. కాబట్టి సో మన ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, అలాగే మీకు మంచి ఒక లగ్జరీ లైఫ్ స్టైల్ కోసం, ఒక మంచి ఇన్కమ్ కోసం. మంచి ఇన్కమ్ అని అంటే ఇరవై వేలు ముప్పై వేలు కాదండి, లక్షల్లో సంపాదించుకునే అవకాశం ఉంటుంది. సో ఇటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోండి. ఎవరైతే కొత్తగా స్టార్ట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోవాలి. అట్లాగే మీతో పాటు నడిచే ప్రతి ఒక్క టీమ్ లీడర్కి మీరు కంపల్సరీ మోరల్ సపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళని ఒక మంచి పొజిషన్కి తీసుకెళ్ళాలి, రైట్? ఇక ప్రతి సంవత్సరం మనకి ఫారెన్ ట్రిప్స్ ఉంటాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఫారెన్ ట్రిప్కి మన టీంలో కనీసం more than hundred plus people వద్దామండి, రైట్? అట్లాగే మంచి మంచి ఈవెంట్స్ని కండక్ట్ చేద్దాము, ప్రతి ఒక్కళ్ళని ట్రైనప్ చేద్దాము, లీడర్స్ కింద క్రియేట్ చేద్దాము, వాళ్ళకు కూడా వెస్టీజ్లో లైఫ్ స్టైల్ చూపిద్దాము, రైట్? సో ప్రతి ఒక్కళ్ళు కూడా సీరియస్గా మీ కెరియర్ని బిల్డ్ చేసుకోవాలని కోరుకుంటూ, ఇటువంటి ఫారెన్ ట్రిప్స్ మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ, మంచి ఇన్కమ్, మంచి లైఫ్ స్టైల్ మీ అందరికీ రావాలని కోరుకుంటూ, ఒక మంచి కంపెనీలో మనం అందరం ఉన్నాము. సో ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు, మంచి లీడర్షిప్లో ఉన్నాం మనం అందరం కూడా. సో don't worry, మన life is secured, right? So మీరు ఇప్పుడు ఎంత కష్టపడతారనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, leaders wish you all the best, wish you all success, right?
మళ్ళీ ఇండియాలో కలుద్దాము. బట్ చాలా హ్యాపీగా ఉందండి ఈ ఫోర్ డేస్ ట్రిప్ ఏదైతే ఉందో. సో చాలా నేర్చుకుని వస్తున్నాము. రైట్, మీటింగ్స్లో మీ అందరికీ కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. And thank you, wish you all the best leaders, wish you all success. Thank you, thank you very much.